కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి నాయకులు కావచ్చు, సానుభూతి పరులు కావచ్చు, వాళ్ళ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ బాగా వస్తుంది. మొన్న తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నడిచే కల్తీ మద్యం కుటీర పరిశ్రమలు బయటపడితే, తాజాగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక మహిళా నాయకురాలు ఏపీ రోడ్ల మీద చేసినటువంటి కామెంట్స్ వల్ల ఏపీలో రోడ్లు ఎలా ఉన్నాయో అనేసి ప్రజలకు తెలియజేసేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద క్యాంపెయిన్ చేస్తుంది. వాళ్ళ సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి ఫొటోస్, వీడియోస్. వాళ్ళ నాయకులు రోడ్డు మీదకి వచ్చి బీభత్సంగా వైరల్ చేస్తున్నారు. ఈవెన్ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కూడా రోడ్డు మీదకి వచ్చి రోడ్ల దుస్థితిని చూపిస్తున్నారు. మీరందరూ కూడా చూస్తుంటారు. పులి సీత, యాక్చువల్గా నేను ఆమె చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి మహిళ అనుకున్నా, కాదు, నెల్లూరు జిల్లాకు చెందినటువంటి మహిళా నాయకురాలు, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారిని, మరీ ముఖ్యంగా చెప్పాలంటే వైసీపీ నాయకుల మీద వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ తెలుగుదేశం పార్టీ మీడియాలో మంచి పేరు సంపాదించింది మన కిరాక్ ఆర్పీ తరహాలో. ఇటీవల కాలంలోనే సుమన్ టీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, ఏపీలో రోడ్లు చాలా అద్భుతంగా ఉన్నాయి, కూటమి ప్రభుత్వంలో రోడ్ల మీద పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు అనేసి చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది. ఎందుకంటే ఆ వాయిస్ కూడా బేస్ బాగుంటుంది, చాలా బాగుంటుంది కాబట్టి బాగా ఆ వీడియో బాగా వైరల్ అయింది, సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అయింది. దాంతో నిజంగా ఏపీలో అంత అద్భుతమైన రోడ్లు ఉన్నాయా అనేసి వైసీపీ నేతలు పాల ప్యాకెట్లు పట్టుకొని రోడ్ల మీదకి వెళ్ళి పాలు పోస్తున్నారు. అయితే వాళ్ళు పోసినటువంటి పాలు కాకుండా బురద ఎత్తుకుంటున్నారు. కింద పాలు పోస్తే పాలు రావడం లేదంట, బురద వస్తుందంట. ఇంకొంతమంది పాలు పోస్తే టీ వస్తుందంటున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకురాలు పులి సీత చాలా కాన్ఫిడెంట్గా చెప్పడంతో మొదటగా కొంతమంది వైసీపీ కార్యకర్తలు రోడ్ల మీద పాలు పోయగా బురద రావడంతో రంగంలోకి వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా తమ తమ నియోజకవర్గంలో ఎక్కడైనా రోడ్ల మీద పాలు పోసి ఎత్తుకోవచ్చా అని చెప్పేసి ట్రై చేశారు. బాబు ట్రై చేశారు, కానీ వాళ్ళు పోసినటువంటి చోట్ల కూడా బురదనే వచ్చింది. ఆ వీడియోలో సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా సెటారికల్గా బీభత్సంగా ఇంకా ఏ వీడియోస్ ఏ ఫొటోస్ కూడా వచ్చేసినా ఇంకా ఆ మహిళకు సంబంధించిన ఏపీ రోడ్ల దుస్థితి గురించి, ఏపీలో రోడ్ల దుస్థితి ప్రజల్లోకి బాగా చెప్పింది వైసీపీ. నిజంగా చెప్పాలంటే ఆ తెలుగుదేశం పార్టీ నాయకురాలు పులి సీత వైసీపీ నాయకులను నిద్రలేపిందా అంటే అవును అనేసి అనుకోవాలి. ఆమె ఆ మాట అనకపోతే బహుశా వైసీపీ వాళ్ళు కూడా అంతగా ఆ రోడ్ల దుస్థితి గురించి పట్టించుకునే పట్టించుకునే వాళ్ళు కాదు, ప్రజలకు తెలియజేసే వాళ్ళు కూడా కాదు. ఎందుకంటే వాళ్ళంతా కూడా నిద్రపోతుంటారు వైసీపీ వాళ్ళు.
అదేవిధంగా వైసీపీ హయాంలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయని చెప్పేసి రోడ్ల దుస్థితి మీద ఆనాడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ వాళ్ళ సోషల్ మీడియాలో ఒక పెద్ద ఉద్యమం చేయించారు. మేము అధికారంలోకి వస్తే రోడ్లను బాగు చేస్తాం అనేసి హామీ ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి పదహారు నెలలు వస్తుంది, కానీ రాష్ట్రంలో చాలా పంచాయతీలు, నగరాల్లో రోడ్లు బాగాలేవు. ఎక్కడ చూసినా గోతులు. ఇప్పుడు ఇంకొచ్చిన తుఫానికైతే రోడ్లన్నీ ఊడిపోసి ఉంటాయి. అక్కడక్కడ రోడ్లకి గుంతలుంటే ప్యాచ్లు వేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు టెక్నాలజీ బూడిద పోసి ప్యాచెస్ని కవర్ చేశారు గుంతలనంతా కూడా. అది దాన్ని ఇంకా వీళ్ళు ఏదో ఒక రోడ్లు కొత్త రోడ్లు వేసినట్టుగా బిల్డప్ ఇచ్చుకున్నారు. ఎంత చాలా కవర్ చేశారు, ట్రై చేశారు, కానీ అవి వాళ్ళు వేసినటువంటి ప్యాచ్లు విత్ ఇన్ వన్ మంత్లోనే మొత్తం ఎగిరిపోయాయి. ఇప్పుడు వర్షాలు తర్వాత ఇప్పుడు ఇంకా తుఫాను, ఇంకా రోడ్ల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రోడ్లు ఎక్కడో ఒక చోట బాగోలేకపోతే పచ్చ మీడియాలో మెయిన్ పేపర్లో పెద్ద పెద్ద పేజీలు వచ్చేటివి. ఇప్పుడు రావడం లేదు నాకు, ఎందుకంటే మనవాడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు రావు. ఏదేమైనా సరే ఈ మధ్య కూటమి నాయకుల అత్యుత్సాహం, అరాచకాలు, మాటల వల్ల సైలెంట్ అయిపోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ పెరుగుతుంది. మన టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నకిలీ మద్యం కుటీర పరిశ్రమలో ఏర్పాటు చేసి అందులో తయారు చేసినటువంటి మద్యం అమ్మకాలు బయటపడితే అది ఏ విధంగా ప్రజల్లో ఒక భయాందోళనకు గురయ్యారో మనం చూసాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ దుకాణాల్లో మద్యం కొనుగోలు చేసి తాగితేనే అనారోగ్యానికి గురయ్యారని చెప్పి చెప్పినటువంటి ఈ కూటమి నాయకులు ఇప్పుడు ఏకంగా వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులే నకిలీ మద్యం తయారు చేసి వాళ్ళ మద్యం షాపుల్లో, వాళ్ళ బెల్ట్ షాపుల్లో అమ్మేసి పనిచేస్తుంటే ఇప్పుడు తాగిన వారి ఆరోగ్యం ఎలా ఉందో ఆ నాయకులు మాట్లాడితే వినాలని చెప్పేసి చాలామంది ప్రజలంతా కూడా వెయిట్ చేస్తున్నారు. అలాగే ఇంకా చెప్పుకుంటా పోతే పెద్దదే చెప్పుకోవచ్చు. ఇసుక, గంజాయి, లిక్కర్ అమ్మకాల గురించి కూడా పబ్లిక్గానే ఒక ఎమ్మెల్యే ఆ గంజాయి అమ్ముతున్నాడు, లేదు లేదు ఆ ఎంపీనే అమ్ముతున్నాడు అనేసి ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ ప్రభుత్వ పరువుని బజార్న పడేశారు. ఇలా కూటమి ఎమ్మెల్యేలు, ఎంపీలే వాళ్ళు పంచుకుంటున్నారు, వీళ్ళు పంచుకుంటున్నారు, వాళ్ళ గంజాయి అమ్ముతున్నారు, వీళ్ళు గంజాయి అమ్ముతున్నారు అని చెప్పేసి కూటమి ఎంపీ ఎమ్మెల్యేలు, ఎంపీలే అనుకుంటున్నారు. ఇలా అధికార పార్టీ నాయకులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా మైలేజ్ పెంచుతున్నారన్న సిచ్యువేషన్ కూడా చాలా అర్థమవుతుంది. సో ఇకపైన ప్రభుత్వం ఇకపైన సరే ప్రభుత్వం మీద గొప్పలు చెప్పేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చెప్తే మంచిది ఈ కూటమి ప్రభుత్వ నాయకులు.
ఎందుకంటే ఇది సోషల్ మీడియా యుగం, ఇది పచ్చ మీడియా యుగం కాదు. ప్రజలందరికీ మన ఊర్లో మన రాష్ట్రంలో ఏం జరుగుతుందో, మన నాయకులు ఏం మాట్లాడుతున్నారో అనే విషయం బాగా తెలిసిపోతుంది. తాజాగా రోడ్ల గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ హడావిడి చూసినా ఆ టీడీపీ నాయకురాలు చెప్పినట్టుగానే కూటమి ప్రభుత్వం ఏపీ రోడ్ల మీద లీటర్ పాలు పోస్తే కనీసం పావు లీటర్ పాలైనా సరే ఎత్తుకునేలా రోడ్లు నిర్మాణం చేస్తే అంతకంటే ప్రజలకి ఇంకేం కావాలి? ఆ దిశగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి పెద్దలు ఆలోచన చేస్తే, అడుగులు ముందుకు వేస్తే చాలా బాగుంటుంది. ఎనీహౌ మొత్తానికైతే ఆ పులి సీతకు మాత్రం వైసీపీ వాళ్ళు ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఆమె అలా చేయడం వల్లే ఇప్పుడు రోడ్ల యొక్క దుస్థితిని కూటమి ప్రభుత్వం ముందు పెట్టడం, ప్రజలందరికీ కూడా తెలిసేలా చేయడం జరిగింది. లేకపోతే వైసీపీ వాళ్ళు అలా నిద్రపోయేవాళ్ళు. ఆమె చేసినటువంటి కామెంట్ వల్ల ఈవెన్ వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా రోడ్డు మీదకి వచ్చి చూపిస్తున్నారు, ఆ రోడ్లు ఎలా ఉన్నాయి, ఏంది పరిస్థితి, ఎక్కడ గుంతలు ఉన్నాయి, ఎక్కడ పాడైపోయినాయి, అవన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలిసేలా చేశారు. లేకపోతే వైసీపీ వాళ్ళు అలానే నిద్రపోయేవాళ్ళు.